నమస్కారం, citynewsteluguకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. ముస్లిం చైతన్య పోరాట సమితి ఆధ్వర్యంలో స్థానిక ఏనుగుపాలెం రోడ్డు నందు ఉన్న సిపిఐఎంఎల్ లిబరేషన్ పార్టీ ఆఫీసులో మహమ్మద్ ప్రవక్త సిరాతున్ నబీ మాసోత్సవాలు ఘనంగా జరిగాయి. కార్యక్రమంలో ముందుగా ముస్లిం చైతన్య పోరాట సమితి వ్యవస్థాపక అధ్యక్షులు షేక్ బాజీద్ మాట్లాడారు.
వరద బాధితులు అన్నం పెడుతుంటే ఒక షేర్ చేశారు. మన ఊళ్ళో వాడే ఉన్నాడు, ముస్లింలు ఏం చేయలేదు, పని చేయకుండా ముస్లింలు లేకుండా వాడిని ఏది
వినుకొండ పట్టణ వేదికగా స్థానిక ఏనుగుపాలెం రోడ్డు నందు ఉన్న సిపిఐ ఎంఎల్ లిబరేషన్ పార్టీ office నందు ఎవరైతే ముస్లింల ఆరాధ్య దైవం ఎవరైతే ఉన్నారో మహమ్మద్ ప్రవక్త గారి మిలాదున్ నబీ వేడుకల సందర్భంగా ఈరోజు ఈ యొక్క సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్య ఉద్దేశం ఏమిటి అంటే, మహమ్మద్ ప్రవక్త గారు ఏదైతే సూచించిన విలువైన సూచనలు, మానవతా విలువలు ఏదైతే ఉన్నాయో ఆ విలువలు సూచనలు అనుసరించాలని ప్రతి ఒక్కరూ, ఆయన మార్గంలో నడవాలని ప్రతి ఒక్కరూ ఈ యొక్క కార్యక్రమం ద్వారా తెలియజేయడం జరిగింది. ఇప్పుడు జరుగుతున్న ఈ పరిస్థితులు ఎలా ఉన్నాయంటే, కనీసం మనుషుల మధ్య రాగద్వేషాలు ఎక్కువయ్యి ఎవరు మనుషులకి మనుషులకి మనుషుల మధ్య విపరీతమైన గొడవలు, అల్లర్లు, రకరకాల కారణాలు అనేవి జరుగుతూ ఉన్నాయి. దీని ద్వారా ఇటు ఇస్లాం ఏదైతే ఉందో ఆ ఇస్లాం మన ప్రవక్త గారు సూచించిన సూక్తులు ఏదైతే ఉన్నాయో, మంచి మాటలు ఏదైతే ఉన్నాయో దాన్ని పాటించకపోగా వేరే దారికి వెళ్ళి ఎమ్మెల్యే పార్టీ నాయకులు ఆంజనేయులు గారు, తర్వాత మరి ఆ పార్టీ నాయకులు ఫిరోజ్ గారు, తర్వాత దర్యావులు గారు, మన ప్రసాదన్న గారు, వీళ్ళని కొంతమందిని ఆహ్వానించడం జరిగింది. వాళ్ళు కూడా మహమ్మద్ ప్రవక్త గారు ఏదైతే సూచించారో వాటిపై వాళ్ళు కూడా క్లుప్తంగా కొన్ని విషయాలు చెబుతారు. మేము చెప్పేది ఒకటే, ఖచ్చితంగా రానున్న రోజుల్లో ఈ ఏదైతే మనం జరుపుకుంటున్నామో ఈ మిలాదున్ నబీ మాసోత్సవ వేడుకలు ఏదైతే ఉన్నాయో ఈ మాసోత్సవ వేడుకలు రానున్న రోజుల్లో విస్తృతంగా ప్రజల్లోకి తీసుకువెళ్ళి మహమ్మద్ ప్రవక్త గారు ఏదైతే మనకి ఒక దారి చూపించారో ఆ దారి విషయంపై ప్రతి ఒక్కరు అవగాహన కలిగించే విధంగా, ప్రతి ఒక్కరికి చెప్పే విధంగా రానున్న రోజులు విస్తృతంగా మంచి కార్యక్రమం.
ఈ పండగ గురించి ఎంతో మంది తెలియదు. కొంతమంది చదువుకున్న వాళ్ళు, కొద్దిగా నాలెడ్జ్ ఉన్న వాళ్ళు చేస్తున్నారు. అలా కాకుండా దీని గురించి మరింతగా మా మైనార్టీస్లో ప్రచారం చేసి మహమ్మద్ ప్రవక్త గారు ఏం చెప్పారు, అతను చెప్పిన సూక్తులు మనం పాటిస్తున్నామా లేదా, అసలు మనము కులానికి సంబంధించినటువంటి మతానికి సంబంధించినటువంటి మార్గాలు ఏమిటి, ఇవేమి చెప్పకుండా యువత పెడదోరణ బట్టి జూదం, మద్యం, రాజకీయాలు, ఒకరికొకరు విద్వేషాలు పెంచుకొని ముస్లిం అనగానే ఒక భూతంలో చూసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. అలా కాకుండా శాంతి, ప్రేమ దానికి చిహ్నమే ముస్లింలు. స్వతంత్ర పోరాటంలో లక్షలాది మంది చనిపోయినా అందులో ఎక్కువ సంఖ్యలో ఉన్నది ముస్లింలే. మీ చరిత్ర చూసుకోండి, ఆ చరిత్రలో ఉన్నది ఎక్కువ ముస్లింసే, త్యాగాలు చేసింది వాళ్లే. కాకపోతే ఇప్పుడు సమాజంలో ముస్లింలు అనగానే ఒక టెర్రరిస్ట్ అను, ఒక తీవ్రవాదనం, గడ్డం పెంచుకుంటే ఇంకోటను ఇలా ముద్రలు వేస్తున్నారు. వీటన్నిటి చెరిపేసి శాంతి, ప్రేమ పంచేది వీళ్ళే. వీళ్ళకి చెడు మార్గాల్లో నడిచే అలవాటు లేదు, హింస లేదు, మంచి దారి మార్గం నడుస్తున్నారని తెలియజేయాలంటే మనలాంటి వాళ్ళు, కొంతమంది చదువుకున్న మేధావులు, కవులు ఎంతో మంది ఉన్నారు వినుకొండలో. వీళ్ళందరూ కూడా ముస్లింల పట్ల ఒక సమావేశం ఏర్పాటు చేసి వాళ్ళకి అవగాహన కల్పించాలి. అలాగే ముస్లింలు చేస్తున్నటువంటి త్యాగాల గురించి చెప్పాలి, పండుగ ప్రత్యేకత గురించి చెప్పాలి. ఇలా వడ్డీలు తినకుండా.
భారతదేశానికి స్వాతంత్రం వచ్చి 75 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా సైకిల్ యాత్ర చేపట్టిన సైనికులు. ఈ సైకిల్ యాత్ర కాశ్మీర్ నుంచి అండమాన్ నికోబార్ దీవుల మీదుగా 5500 కిలోమీటర్ల వరకు కొనసాగుతుందని తెలియజేశారు. ఈ సైకిల్ యాత్రను జెండా ఊపి ప్రారంభించిన మాచర్ల శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మానందరెడ్డి తనయుడు యువనేత జూలకంటి గౌతమ్ రెడ్డి జెండా ఊపి ప్రారంభించారు.
నేను 8 ఎందుకంటే అప్పుడు స్నానం చేసి వచ్చా.
ఈ ట్యాప్ లాంటివి.
Thank you, thank you everybody, thank you.
అక్కడ వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేద్దాం, సార్కి హ్యాండ్ ఓవర్ చేద్దాం.
ఓకే, సో మనము మన ఇంట్లో మనం ఇక్కడ ప్రశాంతంగా మన ఊర్లో కానీ ఎక్కడైనా మనం ప్రశాంతంగా తిరగలుగుతున్నామంటే మనకు ఒక నమ్మకం, ఎవరిస్తున్నారు నమ్మకం. బోర్డర్లో మన కోసం కష్టపడుతున్న ఈ ఆర్మీ వాళ్ళు అక్కడ ఉండబట్టి మనం ఇక్కడ హ్యాపీగా ఉండగలుగుతున్నాం. సో అట్లాంటి వాళ్ళు నార్త్ నుంచి, కాశ్మీర్ దగ్గర నుంచి, సియాచిన్ గ్లేషియర్ దగ్గర నుంచి, అండమాన్ నికోబార్లో ఉన్న లోయెస్ట్ పాయింట్ ఇందిరా పాయింట్ దాకా వాళ్ళు సైకిల్ మీద వెళ్తున్నారు. సో ఆన్ the way వాళ్ళు మన కాన్స్టిట్యున్సీకి రావడం మనకు చాలా ఆనందంగా ఉంది. సో వాళ్ళకి మనం ఒకరోజు హాస్పిటాలిటీ ఇచ్చాము, వాళ్ళని హ్యాపీగా సాగనంపాము. సో ఈ అవకాశం దొరికినందుకు మేము చాలా హ్యాపీగా ఉన్నాం.
Gentlemen, our expedition started from Siachen Glacier on 31st of July. This expedition is 5,500 kilometers long. Will conclude at India's southernmost tip, which is Indira Point. Till now, we have cycled about 3,000 kilometers and we are headed to Chennai from here. I am leading an expert team of not only soldiers who are par excellence at their craft, but also they are, like some of them are expert mountaineers, some are divers, some are national level athletes, boxers, and calisthenics experts. With a robust physical background, they were able to complete this till now with utmost ease, and I expect the same performance from them going ahead. In the same breath, I would also like to thank the good people of this town, Macharla, for giving us such a warm reception. I extend my gratitude to the Reddy family. Mr. Brahmanand Reddy has not been able to meet us, but we know he sent his son, Mr. Gautama, is here with us, and the students of the school, the administration of the school for organizing this warm reception and warm send-off for us. I assure you we will take
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.